మా జీవితం ఎట్లుందో తెలుసా? ఆ రాత రాసిన దేవునికి కూడా మా రాత నచ్చడం లేదు.
నువ్వు రాసిన రాతలిచ్చట మార్చుతూ ఏ మార్చుతుంటే.
బావ కావాలి, బావ కావాలనా?
అందుకే నేనే చేసుకుంటా అనుకుంటున్నా.
ఏంది?
Hi friends, welcome back to our channel minister Shivaji. మేమైతే నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళినాం. చాలామంది కామెంట్ చేసిరు కదా నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళానని, ఇంకా చాలా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్పారు. ఇప్పుడైతే మేమని కాదు, మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాం. ముందుగా మేము హాస్పిటల్కి వెళ్ళాలి, ఎందుకంటే మొన్న హాస్పిటల్కి వెళ్తే స్కాన్ రాసి ఇచ్చారు. కరీంనగర్కి వెళ్ళాలి. ఫస్ట్ టైం అబ్బా, అంటే ఇంటర్లో ఉన్నప్పుడు బస్ ఎక్కిన, ఇక మళ్ళీ ఇప్పుడు ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పుడు కష్టం అనిపించింది, ఎందుకంటే రష్ బాగుంది కదా. ఇంకా సీట్లు కూడా దొరకడం బాగా చాలా కష్టం అయిపోయింది. నవ్యకైతే బాగా ఇబ్బంది అయింది,
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
ఎందుకంటే అంత దూరం కదా, దగ్గర అంటే అది వేరు. అక్కడికి వెళ్ళినాక నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళినాం. అక్కడ కొంచెం చిన్న వీడియో తీసినాం, చూసేయండి.
కళ్ళు తిరిగితే ఆ గుట్ట నుంచి నడుస్తాయి.
నువ్వు అటు ఎందుకు ఇస్తున్నావు మరి?
ఇక్కడ నుంచి డైరెక్ట్ ఎక్కడ పోయి కదా గా రోడ్డు మీద దుంకాలి. ఇక్కడ నుంచి డైరెక్ట్ ఎక్కడ పోయి కదా గా రోడ్డు మీద దుంకాలి.
Wow my godness.
అక్కడి నుంచి ఎక్కడ ఎట్లా ఒకటి సేమ్ యాదగిరి యాదగిరి వచ్చింది నాకు. కానీ దానికి ఆ రోడ్డు ఉంది, మెయిన్ రోడ్డు ఉంది, దీనికి లేదు.
ఇంకా ఆ గుట్టకున్న ఈ గుట్టనే పెద్దగా ఉంది. యాదగిరి గుట్ట, యాదగిరి గుట్ట రెండు సార్లు పోయినా నేనైతే. ఎంత మంచిగా ఉంది గుట్ట అయితే. అది ఏసి
లేదు ఇది కోరుకునేది తీర్చా అంటే అయిపోయి. లేతే లేతే లేతే
నువ్వు గట్టిగా
అబ్బా
ఇప్పుడు మీ మహారాజు మహేంద్ర బాహుబలి.
ఎత్తుకొని ఇంటికి పోయిగా, ఎత్తుకొని ఇంటికి పోయిగా.
దించు. చాలు చాలు, ఫోటో దించిన. మెల్ల మెల్ల, చేతులు దూరం పెట్టు. అది స్నానం చేస్తున్నావు వాళ్ళ కోతి ఎట్లా నీళ్ళు తాగుతున్నావు? కోతి నీళ్ళు తాగుతుంది.
ఏ ఆటలాడిస్తావు ఓ కోతి బొమ్మ, ఏ బాట చూ.
సుభాష్, అరే సుభాష్.
మా జీవితం ఎట్లుందో తెలుసా? ఆ రాత రాసిన దేవునికి కూడా మా రాత నచ్చడం లేదు.
నువ్వు రాసిన రాతలిచ్చట మార్చుతూ ఏ మార్చుతుంటే.
ఎడ్డోనికి ఎడ్డి బెల్లం దొరికినట్టు నాకు నవ్య దొరికింది. దానికేం తెలియదు, నాకేం తెలియదు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇప్పుడు ఒక రోజుకు వంద రూపాయలు సంపాదించుకుంటే ఆ వంద రూపాయలతో ఎలా బతకాలో తెలుసు నాకు తెలిసి, కానీ నవ్యకు తెలియదు. నాకు తెలిసి కానీ నవ్యకు తెలియదు. ఇది పెళ్లి కాకముందుకు ఎట్లా మాట్లాడిందో తెలుసా? నేను ఆ పనికి పోతా, ఈ పనికి పోతా, ఏ పనైనా చేసి నిన్ను సాదుకుంటా అనే విధంగా మాట్లాడింది. ఇప్పుడు ఒకవేళ నేను పనికి దూరం అనుకో, పనికి పోయి సాయంత్రం వచ్చేసరికి నేను అడగాలి, నవ్యనే అడగాలి అన్నట్టు. నవ్య, అయ్యా నవ్య అంటున్నా, మా నవ్య వచ్చిందా ఇంకా అంటే మొత్తం ఏర్పడకుండా అయిపోతుంది. ఇట్లా ముఖం నీరసంగా అయిపోతుంది, డల్లు అయిపోతుంది. ఏర్పడకుండా అంటే తెలిసేగా, బక్కగా ఒక్కరోజు పనిపోతేనే గట్లయితుంది. ఇంకా రోజు అట్లనే పనికోవాలంటే
నువ్వు ఉండగా నేనెందుకు పోతా? నువ్వు ఉండగా నేనెందుకు పోతా?
నేనుండగా నువ్వెందుకు ఏంటిది మళ్ళీ చెప్పు డైలాగ్ చెప్పు.
నువ్వు ఉండగా నేనెందుకు పోతా?
కరెక్టే. ఈ ముచ్చట ఎందుకు చెప్పినా తెలుసా? నేను కరీంనగర్ వెళ్ళినాం కదా, కరీంనగర్ పోతేనే తట్టుకోలేదు. ఎండల అంటే అది నీడకే, బస్సులో కూడా నీడకే కదా. అక్కడికి పోయినాక కొంచెం అంతా నడుచుడు ఉంది, అక్కడ దాకా నడిచినాం, ఆటో పట్టుకొని పోయినాం. అవిటికి కూడా చేతనైతలేదు. ఇంట్లో పని చేసుకుంటేనే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, ఇక బయట పనులకి ఏం పోతుంది.
అంటే కక్కుకొని కక్కుకొని ఉన్నాయి కదా అప్పుడు, ఇక ఇప్పుడు అలసట అంటారు కదా, అది ఇంకా ఉంది.
అబ్బి ఇప్పుడంటే వామిటింగ్ చేసుకున్నావు, అట్లా అయినావు నీరసంగా. మరి ఫస్ట్ నుంచి
నుంచి ఏం చేసినా
అది తర్వాత మాట్లాడుకున్నాం. కానీ ఈ ప్రెగ్నెన్సీ అయిన కంచెలి చాలా తిరుగుడు అవుతుంది. ఆ తిరుగుడు ఎందుకంటే మీరే బట్టే, మీరు చెప్పడం వల్లనే కదా ఆ హాస్పిటల్కు ఈ హాస్పిటల్కు అన్ని పేర్లు చెప్పారు. దాదాపు మీరు చెప్పిన అన్ని హాస్పిటల్కు పోవుడు అయిపోతుంది. ఎక్కడన్నా ఎవరి చేతన్నా మంచిగా ఉండదా అని అన్నిటికీ తిరుగుతున్నాం.
చెప్పిన కదా కరీంనగర్ కూడా వెళ్ళినాం, స్కాన్ తీసుకుని వచ్చినాం. ఆ మేడం ఇంకేం చెప్పలేదు. రేపు మండే కదా, సోమవారం రోజు పోయి ఆ మేడం చెప్తుంది స్కానింగ్లో ఏమేమి ఉన్నాయని.
అంటే రిపోర్ట్ రాసి ఇచ్చిన మేడం చెప్తుంది అన్నట్టు. ఓన్లీ అక్కడ కరీంనగర్లో మేడం ఓన్లీ స్కాన్ తీసి స్కాన్ రిపోర్ట్స్ ఇస్తుంది. ఇప్పుడు మేము ఆ స్కాన్ రిపోర్ట్స్ పట్టుకొని ఇక్కడ మేడం దగ్గరికి, రాసి ఇచ్చిన మేడం దగ్గరికి పోతే ఆ మేడం చెప్తుంది.
ఏం చెప్తుందా అని భయంగా ఉంది. ఏం భయం లేదు ఇక, దేవుడు మాకు మంచిగానే ఇస్తాడు. మనది ఉండాలి కొంచెం, డాక్టర్లది ఉండాలి కొంచెం, కొంచెం దేవుంది కూడా ఉండాలి. కొంచెం కాదు చాలా ఉండాలి దేవుంది, కొంచెం దేవుంది కూడా ఉండాలి, కొంచెం కాదు చాలా ఉండాలి దేవుంది. ఆ డాక్టర్లు కూడా అదే అన్నారు, దేవుని దయ కదా అని. అందుకే ఈ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళినాం. వాళ్ళు కూడా దేవుడు మీకు దేవుడు మీ అందులుంటే మంచిగా పుడతాడు పాప అని చెప్పిర్రు. దేవుడు మీ అందులుంటే మంచిగా పుడతాడు పాప అని చెప్పిర్రు. అందుకే మొత్తం తిరుగుతున్నాం, మంచిగా దాకొకటే పట్టు. నవ్య నేను ఒకళ్ళు నవ్వి ఎత్తున్నా, నవ్య నేను ఒకళ్ళు నవ్వి ఎత్తున్నా.
అలాని
ఓలనంటే మా మడదల్ని, మా మడదల్ని.
అవునా?
నువ్వెందుకు సిగ్గుపడుతున్నావే?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మరదలంటో నేనే కదా, మరదలంటో నేనే కదా.
గట్లా అనుకున్నావు నువ్వు. మడదలు అంటే నువ్వు కాదు, ఇంకొండలేదు, నాకు మస్తు మంది ఉన్నారు మడదలు.
ఎక్కడున్నారు తీసుకురా సుప్పి ఓలాలు.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నారు. అది నేను తర్వాత చెప్తా. కానీ
ఎక్కడెక్కడ ఉన్నాను
మస్తు మంది ఉన్నారు, నీకు తెలియదా? అప్పుడప్పుడు ఫోన్ చేయరు.
ఓళ్ళు? ఫోన్ చేస్తే
ఇగో నువ్వు చీటికి మాటికి ఇట్లా అనుమానం పెట్టుకుంటే నడది చెప్తున్నా, అర్థమైందా? ఇగో నువ్వు చీటికి మాటికి ఇట్లా అనుమానం పెట్టుకుంటే నడది చెప్తున్నా, అర్థమైందా?
అనుమానమైందే. మరి నువ్వు మరదలంటావు, నాకు ఇష్టం అంటావు. ఇష్టం అంటే అయ్యో ఎవరైనా అనుమానపోకపోయి ఏం చెప్తారు? ఇష్టం అంటే అయ్యో ఎవరైనా అనుమానపోకపోయి ఏం చెప్తారు?
అయితే మాదే తప్పు, నేను చెప్పొద్దు ఇష్టమని.
ఇప్పుడు చెప్పినావు కదా ఇష్టమని,
అంటే ఎందుకు చెప్పినా అంటే నేను ఆ ఏది దాచుకోను కదా, నీకు అన్నీ చెప్పాలని ఇది కూడా చెప్పిన, నువ్వేమో ఇట్లా కోపం కత్తున్నావు.
నువ్వు దాచుకోవని తెలుసు.
మరి దా ఇప్పుడు నీకు చెప్పకుండా చెప్తే తప్పు అనుకోవా, అందుకే చెప్తున్నా.
అబ్బా, నాకు చెప్పకుండా నాకు అంటే చెప్పి చెప్తే రైట్, మరి నేను ఎందుకు ఒప్పుకుంటా? నేనుండే ఇంకొక ఆమె ఇష్టం అంటే.
ఒప్పుకోవు కదా?
ఒప్పుకోను.
ఒప్పుకో. ఇంకా వేరే వాళ్ళు ఒప్పుకున్నట్టు మొత్తం మంది ఉన్నారు.
వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? నేనే ఒప్పుకునేది.
అంతేగా అంతేగా.
సరే, నీకు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, మన ఇద్దరం కలిసి మీ చెల్లెని ఒకటి అడుగుదాం. చెల్లి అంటే తెలిసే కదా,
ఏ చెల్లె?
మా మడదలు. మా మడదలు అంటే
ఇప్పుడు అన్నావు కదా ఎంతో మంది ఉన్నారు అని, మళ్ళీ ఏ చెల్లె అని ఏమన్నా అడగాల? నాకు తెలుసు అన్నట్టు నాకు చెప్పబడుతుంది.
అయ్యో, మడదలు అంటే నువ్వు కాదు, మా తమ్ముని భార్య కాదు, మీ చెల్లి. మీ చెల్లి అంటే సంధ్య. సంధ్యని పిలిచి ఒకటి అడుగుదాం. ఎవరికైనా మంచి భర్త దొరకాలని ఉంటుంది కదా, మీ చెల్లెకు ఎలాంటి భర్త కావాలో అని తెలుసుకుందాం. ఒక చిన్న ప్రాంక్ అన్నట్టు. ఎవరికైనా మంచి భర్త దొరకాలని ఉంటుంది కదా, మీ చెల్లెకు ఎలాంటి భర్త కావాలో అని తెలుసుకుందాం. ఒక చిన్న ప్రాంక్ అన్నట్టు.
నేను అడుగుతున్నా, చెప్తలేదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, నిన్ను కూర్చోబెట్టి నీతో అడిగిపిస్తా, మరి నీకన్నా చెప్తుందా లేదా చూద్దాం.
అసలు ఏంటిదంటే ముచ్చట, కొంచెం కూడా ఏర్పడద్దు ప్రాంక్ అని. నువ్వు ఎట్లా అంటే సీరియస్ సీరియస్ ఉన్నట్టే ఉండు. అంటే అంత సీరియస్ కాదు. క్వశ్చన్లు అడుగు, ఏమేమి క్వశ్చన్లు అడుగుతావు ఆ క్వశ్చన్లు అడుగు.
నార్మల్.
ఎలాంటి భర్త కావాలో చెప్తుంది, తెలుసుకుందాం, సరేనా? ఒక క్వశ్చన్లు అడుగుదాం, ఆన్సర్ ఎట్లా ఇస్తుందో చూద్దాం, ఓకేనా?
ఓకే.
ఎందుకంటే మేము ఎప్పుడూ ఫన్నీ ఫన్నీగానే ఉంటాం. ఆ ఫన్నీగానే అంటే వీడియో అని గమనించది, అందరం అట్లనే ఉంటాం కాబట్టి. ఓకే, స్టార్ట్ చేద్దాం.
ఏందక్క పిలిచినావు?
హాస్పిటల్ పోదామని. నేను నిన్న స్కానింగ్కి అయినా కదా, ఆ స్కానింగ్ రిపోర్ట్స్ మేడంకి చూపించాల. వస్తావా?
అత్త.
నిన్ను నేను విలలే, బావ పిలిచి, బావేమో మాట్లాడతాడట.
ఏంటి బావా చెప్పు.
నాకు సిగ్గు అవుతుంది, నువ్వే చెప్పు.
అంత సిగ్గుపడి ముచ్చట్నా? చెప్పే నువ్వే. ఏందో
నేను నీకు ఒక సంబంధం చూసిన.
సంబంధమా?
నాకా సంబంధమా? ఇప్పుడు చిన్నపిల్ల నాకెందుకు బావ?
కరెక్టే కదా, చిన్న పిల్లవు కదా, ఇప్పుడు సంబంధం మాట్లాడి పెట్టుకుందాం, తర్వాత పెళ్లి చేసుకో, సరేనా?
అది కూడా కరెక్టే కదా, మంచి సంబంధం అయితే గినా ఇప్పుడే ఎంగేజ్మెంట్ పెట్టుకొని తర్వాత పెళ్లి చేసుకుంటే అయిపోతుంది.
సరే.
సరే అంటున్నావు. ఎసుంటోడు అయినా ఎసుంటోడు అయినా సరేనా?
బా బావ కావాలి, బావ కావాలి, బావ కావాలి,
మరి చేసింటే అయినా కదా. బాగా కావాలనా? బాగా కావాలనా?
బావ అసుంటోడు కావాలి.
బాగా అంటోడా? నేను నిజంగానే బాగా కావాలన్నావు అనుకున్నా.
నాయసుంటాడు అంటే ఇప్పుడు కష్టంగానే.
అవు, మీ బావాసుంటాడంటే కష్టం కదా. నేనంటే లవ్ చేసి, నాకంటే లవ్ చేసి దేవుళ్ళని మొక్కితే, తిరుపతి దేవుని మొక్కితే మీ బావ దొరికిండు.
నేను కూడా దేవుని మొక్కుతా, నాకు కూడా దొరుకుతాడు.
నువ్వు దేవుని మొక్కుతా అంటే మరి నీకు వాళ్ళు ఉన్నారా?
లేరు.
మరి లేకపోతే
మరి ఓన్లీ ఓన్లీ ఎన్ని ఎట్లా మొక్కుతావు చెప్పు? మనసులో ఉన్నారు మరి, ఉంటే మొక్కచ్చు.
లేరు.
అంటే పెళ్లి సంబంధం అంటే పెళ్లి సంబంధమే. ఆ పిల్లాని చూసే ఆ పిల్లాడు మంచోడు రావాలని కోరుకుంటావా? ఇక్కడుండైనా మొక్కచ్చు, అక్కడికైనా మొక్కచ్చు. నువ్వు ఇక్కడుండి నీ మనసు పూర్తిగా మొక్కు.
కాదు కాదు, మరి నాయసుంటోడు కావాలని ఎందుకన్నా?
అక్కని మంచి చూసుకుంటావు, అత్త మామని మంచి చూసుకుంటావు.
చెప్పు.
అంతేనా? అందుకే
అంతకు మించి ఇంకేం కావాలి? భార్యను మంచిగా చూసుకుంటాడు, అత్తమామని మంచిగా చూసుకుంటాడు, తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటాడు.
ఓన్లు చూసుకుంటాడు.
నువ్వు చూసుకుంటావు కదా,
మరి చెప్పచ్చుగా, ఓన్లు చూసుకుంటాడు.
నువ్వు చూసుకుంటావు కదా.
మరి చెప్పచ్చుగా, నువ్వు చూసుకుంటావు అని చూసుకుంటావు.
అది ఇప్పుడు నువ్వు అడిగినావు కదా, నిన్నే కదా అన్నది. అంటే అర్థం కాలేదా? ఎవరినా అనుకున్నావా? అంటే అర్థం కాలేదా? ఎవరినా అనుకున్నావా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇప్పుడు కష్టం కదా మంచోళ్ళు దొరకడు, అందుకే ఒకటి
నువ్వు దొరకలే నాకు.
నీకు దొరికిన నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు వాళ్ళు దొరుకుతారో దొరకరు మంచోళ్ళు, అందుకే నేనే చేసుకుంటా అనుకుంటున్నా, అందుకే నేనే చేసుకుంటా అనుకుంటున్నా. కరెక్టా కాదా?
అక్క, నాకేం తెలియదు అక్క, బాగున్నా ఓకే తెలుసు.
గిట్ల మాట్లాడుతుండు,
నాకేం తెలియదంటే ఇప్పుడు నేను ఒప్పుకుంటే నువ్వు ఒప్పుకున్నట్టేనా?
నాకేం తెలియదు అక్క. నాదంటది నేను ఒప్పుకుంటే ఒప్పుకున్నట్టే, నువ్వంటావు. అబ్బా, ఏషాలు పడుతుర్రా ఇద్దరు, ఏషాలు పడుతుర్రా ఇద్దరు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నీకు ఇప్పుడు నువ్వు ఉండంగా నేను దాన్ని ఎట్లా చేసుకుంటా చెప్పు?
మరి అది నిజమే కదా, మరి ఎట్లా అంటున్నావు?
నేను రాముని, సీత ఇంకో సీత, ఇంకొక రాముడు కావాలి,
ఇంకో రాముడు
ఆ
ఇంకో రాముడు కావాలి. మొక్కు.
అదే ఇంకొక రాముడు కావాలంటే మరి పూజలు పునస్కారాలు, బావసుంటారు, బావసుంటి మరిది.
అయ్యో ఏం చేసింది చెప్పనా? ఇలా తమ్ముడు పుట్టిండా తిరుపతికి, అప్పుడే గుండె ఎందుకు తీసుకుంది అనుకున్నావు? నేను దక్కాలని. బావ నాకు దక్కితే పెళ్ళైనాక కొడుకు పుట్టినాక కొడుకుని ఎత్తుకొని అత్తమని మొక్కింది.
నీకుండు కూడా, నీకుండు కూడా
తప్పుతుందా? తీసుడే,
నీది నాది పుట్టబోయే బాబుది.
అందరే తీద్దాం.
నువ్వు కూడా మంచిగా మొక్కు.
అంటే అక్కడికి పోయి మొక్కాల్సిన అవసరం లేదు, మనసులో గట్టిగా మొక్కు. మంచోళ్ళు దొరికినాక అందరం కలిసి పోదాం, మీ తోడుకు మీకు కూడా వస్తాం. కానీ
మరి పిన్ని బాబాయ్ వాళ్ళు ఒప్పుకోవద్దా? బాబా బాబా సుట్టాడు కావాలని నువ్వేనా పడితే?
బా
నాకు ఎందుకు ఒప్పుకోరు? మంచోడు దొరికినాక బాబాసుడు అంటే మంచోనే కదా నేను. నువ్వు మొత్తం గింత ఘోరం ఉండదు తెలుసా, నేను చెడ్డోళ్ళు లెక్క అనుకుంటుంది ఇప్పుడు.
నువ్వు చెడ్డోడు అని అన్నానా నేను ఎప్పుడన్నా? మా బా మా ఆయన చెడ్డోడు అని చెప్పినా? కాదు కదా.
కాదు కానీ ఇగో నీకు కర్రోడు కావాలన్నా తెల్లడు కావాలన్నా?
మనసు మంచి ఉంటే వాళ్ళు ఎట్లున్నా సరే, మనసు మంచి ఉంటే వాళ్ళు ఎట్లున్నా సరే.
నువ్వు కర్రేనే ఉన్నావుగా, నువ్వు మంచిగానే ఉన్నావుగా, నీ మనసు మంచిగానే ఉందిగా.
కర్ర ఏడున్నాడు అక్క, తెల్లగా ఉన్నాడుగా.
అల్ల అట్లా కొడతా, వీడియోలు తీసేటప్పుడు అట్లా కొడతా, కానీ రియల్గా కర్రగా ఉంటా. నగసలు
నాకు సగం
సగం నలుపు.
మాటలు కూడా వస్తలేవు.
ఇంకో నీకు ఒక ఫోటో పెడతా పెళ్లి కొడుకుని. ఓలు చెప్పను తెచ్చిన.
అగో ఫోటో తెచ్చినావా? పెళ్ళి అని అంటే నేనేమనుకున్నా, ఒక చూసి నువ్వే వచ్చినావు కావచ్చు అని అనుకున్నా. ఫోటో కూడా పంపించిరా? చూపి మరి మా మరిదిని ఫస్ట్ నేనే చూస్తా.
అంటే ఇప్పుడు నీకెట్టా? నువ్వెందుకు ఇస్తావు? నీకు ఆల్రెడీ పెళ్ళి అయింది.
అయింది, మా మరిదిని నేను చూడద్దా? మా ఆయన లెక్క ఉన్నాడా లేదా
మా అక్క మెచ్చితే మెచ్చినట్టే.
నచ్చినట్టేనా? ఫస్ట్ నీకు పెడతావు,
అంటే ఒలకు దానికా?
సంధ్యకు పెడతా.
ఓకే, ఎందుకంటే నచ్చాల్సింది దీనికే కాబట్టి.
గీన ఫోటో ఎందుకు పెడుతున్నావు?
అయ్యో సంపూర్ణేష్ బాబు,
అయ్యో
అగో ఈయనకేం తక్కువని, ఈయనకేం తక్కువని, అంత పెద్దోడని కాదు, ఈయనకేం తక్కువ చెప్పు.
ఎంత పెద్దని వేసుకోవాలా నేను, ఎంత పెద్దని వేసుకోవాలా నేను?
కొన్ని కోట్ల మందిని నవ్విపిస్తుండు ఆయన సినిమాలు బట్టి. కొబ్బరి మట్ట సినిమా చూసినావా? ఆ సినిమా ఈ సినిమా నవ్వించే వాళ్ళు దొరకడం చాలా కష్టం. వంద రోగాలైనా సరే ఇట్టే పోతాయి. నవ్వించే వాళ్ళు దొరకడం చాలా కష్టం. వంద రోగాలైనా సరే ఇట్టే పోతాయి.
అంటే నువ్వు నవ్విస్తావని, నువ్వు కమెడియన్ అని, నువ్వు యాక్టింగ్ చేస్తావని నీలాంటి వాళ్ళనే తీసుకురావాలని చెప్తున్నావా?
అంతే మరి, జీవితాంతం నవ్విపించడం దొరకాలని. అంతే మరి, జీవితాంతం నవ్విపించడం దొరకాలని.
కరెక్టే కానీ ఇది చిన్నదే కదా,
ఫోటో డిలీట్ అయింది, ఫోటో డిలీట్ అయింది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
డిలీట్ అయిందా? ఇది
లేదు, డిలీట్ అయిపోయింది.
ఎట్లా మరి చూసుడు?
నిన్ను దొరకపోతుంది డైరెక్ట్, డైరెక్ట్ దొరకని పోతా.
డైరెక్ట్ కొనుక్కొని పోతావా? ఏ ఫోటో చూస్తే అయిపోతుంది కదా. వాళ్ళే ఇక్కడికి వచ్చి ఎంగేజ్మెంట్ పెట్టుకోవాలా?
సరే, ఆయన్ని ఇక్కడ తీసుకుని వస్తా. చూసినాక అన్ని విధాలుగా మంచిగా ఉన్నాడు. ఇగో నిజంగా చెప్తున్నా, మీద చూస్తే మనిషి ఏర్పడడు. ఎవరైనా సరే ఎంత మంచోళ్ళైనా మీద చూస్తే గంత మంచిగా ఉన్నాడు, గుణం మంచిగా ఉంది అనుకుని ఎప్పుడు అనుకోవద్దు. కర్రగున్నా తెల్లగున్నా ఎట్లున్నా మనసు తెలుసుకోవాలి ఫస్ట్. అందరిని అడగాలి. చుట్టుపక్కల కూడా పెళ్ళి కావాలని అందరూ వంద అబద్ధాలైనా ఆడతారు, కానీ మనం తెలుసుకోవాలి. మనం పెళ్ళి చేసుకున్నాక మనం మార్చుకోవాలి భర్తని. మనం మంచిగా ఉండాలి ఫస్ట్ అన్ని విధాలుగా. భర్త ఏం చెప్తే అది వినాలి.
నీ లెక్క ఉంటాడుగా, నీ లెక్క ఉంటాడుగా,
అంటే అంటే నా లెక్క అంటే మొత్తం నా లెక్క ఉంటాడు అటు ఇటు, నా లెక్క అంటే మొత్తం నా లెక్క ఉంటాడు అటు ఇటు.
అంతేగా.
గుణం నీ లెక్క అయింది.
లేకపోతే నీ లెక్క ఇంకొకరు ఊరితే అయిపోయింది, అత్తమ్మకి ఇద్దరు ఊరితే అయిపోవు డ్రింక్స్
ముగ్గురు ఉన్నాం కానీ అందరికీ అయిపోయింది.
అయిపోయినాయి ఇక
ఇంకొకడు ఉన్నాడు కానీ ఆయనకి ఉన్నారు చిన్నోడు, ఆయన చిన్నోడు కానీ చూస్తా.
ఫిక్స్ అయి.
నాయస్ ఉంటేనే అంటే నాయస్ ఉంటే మంచి గుణం ఉందని చూస్తా, సరేనా? ఇప్పుడైతే హాస్పిటల్కి పోదాం. నీకు చెప్పనా?
చెప్పు.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. చూడు, ప్రాంక్ కాదు, అంటే నీకు ఎసుంటోడు కావాలని తెలుసుకుందామని ఇట్లా చేసినాం.
నువ్వు ఊగడిగితే చెప్తున్నావా? చెప్తలేవు, అందుకనే ఇట్లా ప్లాన్ చేసిన.
మా ప్రాంక్ చేసిర్రు.
చెప్తుంది, ఎప్పుడు అడిగినా చెప్తుంది.
ఆ చెప్తుంది, చెప్పుడు చెప్తుంది కానీ అక్క నాకు సిగ్గు అవుతుంది అని అంటది. కానీ నువ్వు అడిగితే చెప్పింది.
మేము ఎప్పుడు కుల్లా ఉంటాం కాబట్టి మంచి ఇట్లనే మాట్లాడుకుంటాం ఫ్రీగా.
మరి ఇప్పుడు సంబంధం నిజంగానే చూసినావా?
పెళ్ళైనాక కూడా ఇట్లనే చూస్తున్నాం బాబాయ్లు మేమందరం కలిసి. అంటే ఆల్రెడీ రెండు మూడు చూసినాం కానీ మంచోళ్ళు దొరకాలి కదా, డ్రింక్ చేయొద్దు, ఏదో ఒక పని ఉండాలి ఇప్పటి కాలంలో, అందుకే మంచోళ్ళని చూస్తున్నాం. ఇప్పుడైతే హాస్పిటల్కి పోతాం, మేడంకు స్కాన్ చూపెట్టాలి కదా ఏమంటుందో అని. చూపెట్టినాక మరో వీడియోలో చెప్తా ఏమన్నది అనేది. Thank you for watching, bye
Love you all, bye.
bye అని గట్టి చెప్పు.
బాయ్.
దీని మాట చిన్నగా మాట్లాడుతుంది, అందుకనే అది రియల్గా
చెప్తే అయిపో, గట్టిగా మాట్లాడని చెప్తే అయిపో నువ్వు.
నాకు కోపం వచ్చింది. నీ ఎంత మెల్ల మాట్లాడతావే, గట్టిగా మాట్లాడు అంట అనుకున్నా కానీ దీనికి తెలియదు కదా వీడియో అని.
వీడియో ఇస్తారని నాకు తెలియదు, ఇక గట్టిగా మాట్లాడుతుంది.
సరే బాయ్.